ఒక ఊరిలో సావిత్రి, ప్రసాద్ అనే దంపతులు వారి కొడుకు సన్నీతో ఉన్నారు. సావిత్రి చాలా పిసినారిది. ఒకరోజు సన్నీ,
మా ఫ్రెండ్ బర్త్డే ఉంది డాడీ, వాళ్ళు పాపం చాలా పూర్ డాడీ, మనం ఒక డ్రెస్ గిఫ్ట్ ఇదామా నాన్న? సరే నన, అందులో ఏముంది?
డ్రెస్ అంత పెద్ద గిఫ్ట్ ఎందుకు బాబు, బుక్ లేదా బొమ్మనో ఇచ్చేయు సరిపోతుంది.
కన్న కొడుకు, భర్త కోసం రూపాయి కూడా ఖర్చు చేసేది కాదు. కానీ సావిత్రికి రామయ్య తండ్రి పైన అపారమైన భక్తి కలిగి ఉండేది. నిరంతరం రామనామం ధ్యానం చేస్తూ ఉండేది. ఇంతలో ప్రసాద్ వచ్చి,
నీకు ఈ విషయానికి తెలుసా? ఊర్లో పేదల కోసం ఒక ఉచిత ఆసుపత్రిని నిర్మించబోతున్నారు. ఈ విషయానికి స్వయంగా మన ఊరి పెద్దైన రఘురామయ్య తెలియజేశారు. అంతేకాదు, ఊరి ప్రజలంతా తోచినంత డబ్బుని విరాళంగా ఇవ్వాల్సి ఉంటుంది. నన్ను కూడా డబ్బు అడిగారు. మన అంతస్తుకు తగ్గట్టు ఒక 15,000 రూపాయలు ఇద్దాం అనుకుంటున్నాను.
ఏంటి 15,000? అంత డబ్బు దానంగా ఇస్తానని అంటున్నావ్? అంత డబ్బు సంపాదించాలంటే ఎంత కష్టపడాలో మీకు తెలుసు కదా. నేను ఒప్పుకోను.
నాకెలా తెలియకుండా ఉంటుంది? నేను ప్రతిరోజు కష్టపడుతున్నాగా, మనకున్న తోటల్ని, ఫ్యాక్టరీల్ని, మిల్లుల్ని దగ్గరుండి చూసుకుంటున్నానుగా. నాకు తెలుసు 20,000 రూపాయలు సంపాదించాలన్నా సరే ఈ రోజుల్లో చాలా కష్టపడాలని.
అంత కష్టం విలువ తెలిసిన వాడివి ఇంత ధారాళంగా డబ్బులను దానం చేస్తానని అంటున్నావ్, పిచ్చి గాని పట్టిందా?
నిజమే, డబ్బు సంపాదించడం చాలా కష్టమే. వారిని దృష్టిలో పెట్టుకునే మన ఊర్లో పేదల కోసం ఆసుపత్రిని కడుతూ ఉన్నారు. ఇలాంటి వారి కోసం ఎంత డబ్బుని దానం ఇచ్చినా తప్పు లేదు.
కానీ నేను ఒక్క రూపాయి కూడా ఇవ్వడానికి ఒప్పుకోను. ఇది నా కష్టార్జీతం, కేవలం నా కుటుంబానికి మాత్రమే ఈ డబ్బుని అనుభవించే హక్కు ఉంది. ఎవరు ఎంత పెద్దవారైనా నాకు వారితో ఎలాంటి సంబంధము లేదు.
అలా సావిత్రి ఊరి కోసం కూడా ఒక్క రూపాయిని కూడా ఖర్చు పెట్టేది కాదు. తన ఇష్టదైవమైన రాముడికి మాత్రం ముడుపులు కడుతూ ఉంటుంది.
ఈరోజు సోమవారం, రాముడికి పట్టు వస్త్రాలు కొన్నాను. ఈ వస్త్రాలని రాములవారికి సమర్పిస్తాను. స్వామి వారు నన్ను ఎంతగానో అభినందిస్తారు.
అలా సావిత్రి ప్రతి సోమవారం నాడు రాములవారి కోసం పట్టుబట్టల్ని, నగలని, రకరకాల మిఠాయిలని సమర్పిస్తూ ఉంటుంది. అదే భక్తిగా భావిస్తుంది. కానీ బిచ్చగాడికి, ఆకలితో ఉన్నవారికి ఒక్క రూపాయి వేయడానికి కూడా ఒప్పుకునేది కాదు. ఇదంతా దేవలోకంలో ఉన్న రామయ్య, సీతమ్మ గమనిస్తూ ఉంటారు.
చూసారా స్వామి మీ ఆ భక్తురాలిని? ఆమె మీపై అపారమైన భక్తిని కలిగి ఉంది. కానీ ఇతరుల పట్ల చులకన భావం, అలాగే నాది అన్న అహంకారం కూడా కలిగి ఉంది. ఇలాంటి భక్తులను మీరు అసలు ఏం చేయాలని అనుకుంటున్నారు? వారిలో మార్పు తెస్తారా లేక ఎంతైనా నా భక్తులే కదా అని ఊరుకుంటారా?
మంచి ప్రశ్న అడిగావు సీత. నా భక్తుల్ని నేనే దారిలో పెట్టాలి, లేకపోతే నాకే చెడ్డ పేరు వస్తుంది. నేను ఈ సావిత్రిని ఖచ్చితంగా దారిలో పెడతాను. అసలైన భక్తి అంటే ఏంటో తెలిసేలా చేస్తాను.
అలా రామయ్యకి ఒక సోమవారం నాడు సావిత్రి పూజ చేస్తూ ఉండగా సావిత్రి ఎదుట ప్రత్యక్షమయ్యాడు రామయ్య తండ్రి.
సావిత్రి, కాస్త కళ్ళు తెరిచి చూడు, నీ రాముడిని నీ ఎదుటే ఉన్నాను.
రాములవారు మీరా? ఇవాళ నా కళ్ళని నేనే నమ్మలేకపోతున్నాను. నేను ఎంత అదృష్టవంతురాలని, ఎందరో మునులకు మరియు ఋషులు దొరకని అదృష్టం నాకు దొరికింది. నేను నిజంగా చాలా అదృష్టవంతురాలిని.
నిజమే, మరి నాకు బాగా ఆకలిగా ఉంది. ఇంట్లో మామిడి పండు ఉంటే ఇస్తావా? ఎందుకో ఇవాళ మామిడి పండ్లు తినాలని చాలా ఆశగా ఉంది.
మామిడి పండా స్వామి, మీరు మర్చిపోయినట్టు ఉన్నారు. ఇది ఇంకా కార్తీక మాసమే, మామిడి పళ్ళు కాయడానికి చాలా సమయం ఉంది. కావాలంటే చెప్పండి, ఉసిరికాయ ఉంది, తీసుకొని వచ్చేస్తాను.
లేదు లేదు, నాకు కేవలం మామిడి పండు మాత్రమే కావాలి.
నన్ను క్షమించండి స్వామి, మామిడి పండ్ల కాలం రాగానే తప్పకుండా మీకు మామిడి పండ్లను సమర్పిస్తాను.
సరే, అయితే ఇదే మాటపై ఉండు. నేను వేసవి కాలంలో తప్పకుండా వస్తాను, మామిడి పండ్లు అడుగుతాను. నువ్వు నాకు మామిడి పండును ఇవ్వాలి, లేదంటే నీ దగ్గర ఉన్న ఆస్తిని డబ్బుని నేను లాగేసుకుంటాను.
మీరు అడిగాక ఇవ్వకుండా ఉంటానా స్వామి? మీరు వచ్చి అడగగానే తప్పకుండా నేను మీకు మామిడి పండుని ఇస్తాను.
సావిత్రి వద్ద మాట తీసుకొని రామయ్య తండ్రి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సావిత్రి మాత్రం స్వామివారిని కల్లారా చూడడంతో ఆనందంతో పొంగిపోతూ ఉంటుంది.
ఏంట ఇవాళ ఇంత ఆనందంగా కనిపిస్తున్నావ్?
ఇవాళ నేను నా ఇష్ట దైవమైన రాములవారిని చూశాను. ఆయన నాతో మాట్లాడారు కూడా, అందుకే ఇంత ఆనందంతో పొంగిపోతున్నాను.
దేవుడేంటి నీకు కనిపించడం ఏంటి? అసలు ఏం మాట్లాడుతున్నావ్ నువ్వు? మా తుండే మాట్లాడుతున్నావా?
నిజం, దేవుడు నాకు నిజంగా కనిపించాడు, నాతో ఎన్నో కబుర్లు కూడా చెప్పారు.
ఇదే మాట ఊర్లో మరెవరైనా చెప్పుంటే నమ్మవడిని. నువ్వు చెప్తూ ఉంటే అసలు నమ్మబుద్ధి కావడం లేదు. దేవుడు నలుగురికి సహాయం చేసే వారికి మాత్రమే కనిపిస్తాడని నేను నమ్ముతాను. నువ్వేమో పిల్లికి కూడా పాలుపోయావు. ఇలాంటి వారికి కనిపిస్తే ఆ దేవుడికే అవమానం.
అలా ప్రసాద్ సావిత్రి మాటలను అస్సలు నమ్మడు. కొంతకాలం గడుస్తుంది. వేసవి కాలం కాస్త వచ్చేసింది. మామిడి పళ్ళు కూడా వచ్చేశాయి.
ఏం వెతుకుతున్నావ్?
మన తోటలో పండిన మామిడి పళ్లను ఎక్కడ పెట్టావు?
నీకు అసలు మామిడి పళ్ళు అంటే ఇష్టం లేదు కదా, అందుకే నేను వాటిని ఇంటికి తీసుకురాలేదు. కొత్తగా ఏంటి మామిడి పళ్ళు కావాలని అడుగుతున్నావ్?
రాములవారు మామిడి పళ్ళు కావాలని అడిగాడు, వెంటనే మన తోటకెళ్ళి మామిడి పళ్లను ఇంటికి తీసుకొనిరా.
అలా సావిత్రి చెప్పడంతో ప్రసాద్ తోటకి వెళ్ళి మామిడి పండ్లను తీసుకుని వచ్చాడు.
ఇక ఆ రోజు నుండి సావిత్రి రాములవారి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. రాములవారు అడిగిన మామిడి పండ్లు వచ్చేశాయి. ఇక
రాములవారు వచ్చి వీటిని ఆరగించడమే ఆలస్యం.
అంటూ ఇంటి బయట కూర్చొని స్వామివారి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అలా కొంతసేపటికి ఒక భిక్షగాడు సావిత్రి ఇంటి వద్దకు వస్తాడు.
అమ్మగారు చాలా ఆకలిగా ఉందమ్మా, కాస్త ఆహారం ఇవ్వండి.
అరే ఛీ నా రాములవారు వచ్చే వేళ అయింది, ఈ సమయంలో నువ్వేంటి ఇక్కడ? ఆహారం లేదు ఏమీ లేదు, ముందు పో ఇక్కడి నుండి.
అమ్మ పోనీ అక్కడ కనిపిస్తున్న ఒక మామిడి పండు అయినా ఇవ్వండి తల్లి, ఆ పండుని దానంగా ఇవ్వండి అమ్మా.
అస్సలు కుదరదు, ఈ పళ్ళు కేవలం నా రాముల వారుకి మాత్రమే సొంతం.
అంటూ బలవంతంగా ఆ భిక్షగాడిని అక్కడి నుండి గెంటేస్తుంది. అలా సావిత్రి ఆ రోజంతా రామయ్య కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ రాములవారు మాత్రం రాడు.
నిన్నంతా స్వామి కోసం ఎంతో ఎదురు చూశాను, కానీ స్వామి వారు మాత్రం రాలేదు. ఇవాళ అయినా వస్తారేమో ఎదురు చూడాలి.
మరుసటి రోజు కూడా సావిత్రి మామిడి పళ్ళను ఒళ్ళో పెట్టుకొని గుమ్మం ముందు కూర్చుంటుంది. రామయ్య రాక కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ రోజు కూడా ఆ భిక్షగాడు సావిత్రి ఇంటి వద్దకు వస్తాడు.
భవతి భిక్ష అందేహి, ఆకలితో అలమటిస్తూ ఉన్నాను, కాస్త ఆహారం పెట్టి పుణ్యం కట్టుకోండి.
ఈ మధ్య ఈ భిక్షగాల గొలం మరీ ఎక్కువైపోయింది. దేవుడా, ఈ భిక్షగాళ్లే లేని ఒక ప్రపంచాన్ని సృష్టించు స్వామీ.
అలా అంటారు ఏంటమ్మా, మీలాంటి గొప్పవారు కాస్త కరుణిస్తే మాలాంటి భిక్షగాళ్లు అసలు ఉండనే ఉండరు తల్లి. ఆహారం ఇవ్వకపోతే పోయం, పోనీ మీ ఒళ్లలో ఉన్న ఓ రెండు పండ్లు ఇస్తే ఇవాళ మొత్తం వాటితోనే ఆకలి తీర్చుకుంటాను.
అందరికీ ఈ పండ్లే కావాల్సి వచ్చినట్టు ఉన్నాయి. ముందు ఇక్కడి నుండి వెళ్ళిపో, లేకుంటే నిన్ను ఏం చేస్తానో నాకే తెలియదు.
అలా సావిత్రి ఆ భిక్షగాడిని అక్కడి నుండి తరిమేసింది. అలా కొన్ని రోజుల పాటు సావిత్రి రామయ్య కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఎంతటికీ రాకపోయేసరికి సావిత్రి బాధపడుతూ తన ఇంట్లో ఉన్న రామయ్య పటం వద్దకు వచ్చి ఏడుస్తుంది. సరిగ్గా అదే సమయానికి రామయ్య ప్రత్యక్షమయ్యారు.
ఏమిటి స్వామి ఇది, మీరు నన్ను మోసం చేశారు. వస్తానని చెప్పి రానే లేదు. ఎప్పుడో వేసవి కాలంలో వస్తానని మాట ఇచ్చిన మీరు వేసవి కాలం పూర్తయినా రాలేదు. నువ్వు
భక్త పరాధీనుడనైన నా మీదే నిందలు వేస్తున్నావ్. నేను ప్రతిరోజు మీ ఇంటికి ముందుకు వచ్చాను, కానీ నువ్వే నాకు ఒక్క మామిడి పండును కూడా ఇవ్వలేదు. ప్రతిరోజు ఏదో ఒక రూపంలో నీ ఇంటికి వచ్చాను, నన్ను తరిమి పంపావే కాని ఆదరించి అన్నం పెట్టలేదుగా.
అంటే పిచ్చగాల రూపంలో వచ్చింది మీరేనా రామయ్య? ఎంత పెద్ద తప్పును చేశాను, మిమ్మల్ని అస్సలు గుర్తుపట్టలేకపోయాను.
చూడు సావిత్రి, నన్ను చేరాలి అంటే కేవలం నాకు పూజ చేస్తే సరిపోదు, దీనుల్ని కూడా ఆదరించాలి. మానవ సేవే మాధవ సేవ. ఈ విషయాన్ని మర్చిపోయి మనుషులంతా మూర్ఖుల్లా ప్రవర్తిస్తున్నారు. మీరు ఏమాత్రం మీ చుట్టూ ఉన్న పేదవారికి ఒక్క రూపాయి కూడా చేయరు. కానీ ఎక్కడో ఉన్న నేను మాత్రం ఆపదలో మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి సహాయం చేయాలి అని కోరుకుంటారు. ఇది ఎక్కడి విడ్డూరం?
ఇలా రామయ్య సావిత్రి కళ్ళను తెరిపిస్తాడు. అలాగే సావిత్రికి కాస్త బుద్ధి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అప్పటి నుండి సావిత్రి ఊరిలోని పేదవారికి సహాయం చేస్తూ ఉంటుంది. రామయ్యని పూజిస్తూ జీవితాన్ని గడుపుతుంది.